సంతృప్తిగా జీవితాన్ని గడపాలి ఆపద వస్తే భగవంతుణ్ణి ప్రార్థించాలి ఆ సంతృప్తి నాకు సంపద వస్తున్న కొద్దీ నాకున్న సంతృప్తి ఏమిటంటే తినుటకునున్న చాలు మనం తినడానికి ఉంది చాలు అతి తింగంతీసి రమ్మనుటకు నున్న చాలు ఎవరైనా తినేటప్పుడు అతి తింటకు వస్తే భోజనం పెట్టకుండా పంపకూడదు మన సంప్రదాయం అందుకని ఎవరైనా వస్తే పెట్టడానికి ఉండాలి కదా మనమే తింటే ఎలాగండి అందుకని కాస్త ఆ మాత్రం ఉండాలి ఆ పైన తగన ఆలును బిడ్డలు చోట కూర్చొనుటకునున్న చాలు ఎంత పేదవాడైనా సరే కష్టపడి తన జీవితం ముగిసేలాగా సొంత ఇల్లు కట్టుకోవాలండి అది మనిషికి చాలా అవసరం గూడో గుడిసో మిద్దు మేడో ఏదైనా పర్వాలేదు సొంత ఇల్లు కట్టుకుని భార్యను అందులో కూర్చోబెట్టి మహారాణిగా పట్టాభిషేకం చెయ్యాలి అది మగవాడి బాధ్యత సొంత ఇల్లు లేదు అంటే మగవాడు అసమర్థుడన అది గూడైనా పర్వాలా గుడిసైనా పర్వాలా మేడైనా పర్వాలా మిద్దైనా పర్వాలా నీ ఇల్లు నీకు ఉండాలి ఎందుకంటే మనం భరించగలం మొగాళ్ళం భరించగలం ఈ ఇబ్బందిని ఆడాళ్ళు భరించలేరండి వాళ్ళకి చాలా నా ఇల్లు లేదు నా ఇల్లు లేదు ఊడిస్తే గొడవ ఊడకపోతే గొడవ కుడాయి తిప్పితే గొడవ తిప్పకపోతే గొడవ లైట్ వేస్తే గొడవ వేయకపోతే గొడవ చచ్చిపోతున్నాం ఇక్కడ ఈయనమో అన్నిటికీ ఖర్చు పెడతాడు ఇల్లు కొండవు అని చాలామంది ఆడవాళ్ళు దుఃఖపడతారు నా ఇల్లు అనగానే అప్పుడు ఆ ఇల్లాలకి సంతోషం ఎలా ఉంటుందంటే ఇది ఇల్లు నేను ఇల్లాలు ఎందుకంటే మన సంస్కృతంలో సంప్రదాయంలో చెప్తారు గృహిణి గృహముచ్చేతి ఇల్లాలు అంటే ఇల్లే ఆవిడే ఇల్లు ఆవిడకే ఇల్లు లేకపోతే ఎలాగా సొంత ఇల్లు ఉండి చిన్నదైనా పర్వాలా రెండు గదులే ఉన్నా పర్వాలా ఒక గదే ఉన్నా పర్వాలా అది గుడిసైనా పర్వాలా తాటాకు గుడిసైనా పర్వాలే మన ఇంట్ మన స్థలంలో మన ఇల్లు మనకు ఉండాలి అద్దె ఇంట్లో ఉన్నామనుకోండి ఈ పేదరికం ముట్టేసింది అనుకోండి తినడానికి లేకపోతే బయటికి వెళ్ళిపోమంటాడు కట్టలేదని అప్పుడు రోడ్డు మీద కూర్చోవాలి మన పేదరికం బయటపడింది అదే ఇంట్లో ఉన్నాం అనుకోండి సొంత ఇంట్లో ఉన్నాం అనుకోండి మన పేదరికం బయటపడదు ఎందుకంటే మనం ఏం తినకుండా నీళ్లు తాగినా సరే ఎవరైనా రాగానే ఏమండి బోన్ చేశారంటే బో ఇప్పుడే చేశానొచ్చు వాడు చూడలేదు అదే ఇంట్లో ఉంటే చూసేశారు అందరూ అద్దెకట్టలే పోయిన కూడా ఎలా తింటాడండి గట్టిగా పరమాన్నం వండుకున్నావు అనుకో అద్దెవాడు వచ్చేస్తాడు నువ్వు పరమాన్నం వండుకుని తింటున్నావు నా అదిగట్టమే అంటాడు సొంత ఇంట్లో ఉన్నావు అనుకోండి ఏమీ లేకపోయినా సరే పేదరికంలో ఉన్నా సరే ఏం పర్వాలేదండి నా ఇంట్లో నేను ఉన్నానని చెప్పి ఏదో చెప్పేసి ఇచ్చు ఏమండి ఇవాళ మీరు భోజనం చేసినట్టుగా లేదంటే శివరాత్రి అని చెప్పొచ్చు చెప్పచ్చు అది కూడా లేదనుకోండి ఈ శివరాత్రి రోజు రాదు కదా శివరాత్రి అని చెప్పొచ్చు నెలకోసారి వస్తుంది కృష్ణపక్ష చతుర్దశి అది కూడా లేదనుకోండి ఇవాళ సోమవారం అండి అనొచ్చు లేదనుకోండి ఆదివారం అండి సూర్యుడికి ఇష్టం సోమవారం సూర్యుడికి ఇష్టం శివుడికి ఇష్టం మంగళవారం ఆంజనేయ స్వామికి ఇష్టం బుధవారం అయ్యప్ప స్వామికి ఇచ్చారు ఖాళీగా ఉంటుందని మధ్య ఆయనకి ఇచ్చేద్దా ఖాళీగా ఉంది ఇదివరకు ఇప్పుడు ఆయనకి ఇచ్చారు లేదు బుధవారం అయ్యప్ప స్వామికి ఇష్టం గురువారం బాబా గారికి ఇష్టం లక్ష్మీదేవి కూడా లక్ష్మీవారం అసలు శుక్రవారం మంగళగౌరీదేవికి ఇష్టం శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టం మొత్తం వారం రోజులు సరిపోయినా ఇంక దేవుళ్ళు వచ్చిన వారాలు లేవు ఇక్కడ